Welcome to our channel. June 30 నుంచి కూడా ఈ రాశి వారికి జీవితంలో గొప్ప మార్పులు రాబోతూ ఉన్నాయి. వీరి జీవితంలో గొప్ప లైఫ్, గొప్ప అనుభూతులు కూడా ఉండబోతూ ఉన్నాయి. సంపదలకు, విలాసాలకు, లగ్జరీకి కారణభూతుడైన శుక్రుడు ప్రస్తుతం మిథున రాశిలో సంచారం చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఏప్రిల్ 25వ తేదీన శుక్రుడు అస్తంగత్వం దశలోకి వెళ్ళాడు. ఇప్పుడు జూన్ 30వ తేదీన శుక్రుడు ఉదయించబోతూ ఉన్నాడు. జూలై 7 తేదీ వరకు కూడా శుక్రుడు మిథున రాశిలోనే ఉంటాడు. ఆపై మిథున రాశి వారికి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. మిథున రాశిలో శుక్రుడు ఉదయము. ఇక మిథున రాశిలో శుక్రుడు ఉదయించడం వల్ల కొన్ని రాశుల వారికి లాభాలు చేకూరుతుంది. మరికొన్ని రాశి వారు ప్రతికూల ప్రభావాలు చూడాల్సి వస్తుంది. అయితే శుక్రుడు మిథున రాశిలో ఉదయించడం వల్ల లబ్ధి పొందే రాశులు ఏంటో తెలుసుకుందాం. వృషభ రాశి వారు. మిథున రాశిలో శుక్రుడు ఉదయించడం వల్ల వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. వృషభ రాశి జాతకులు ఆర్థిక లాభాలను పొందుతారు. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా విజయం వరిస్తుంది. ఈ రాశి వారికి ఏళ్ల తరబడి నిలిచిపోయిన పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్ వచ్చే అవకాశం ఉంది. కుటుంబ వాతావరణం కూడా ఎంతో సంతోషదాయకంగా ఉంటుంది. కన్యరాశి వారు. మిథున రాశిలో శుక్రుడు ఉదయం కారణంగా కన్యరాశి వారికి లబ్ధి చేకూరుతుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ రాశి జాతకులకు సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంపాదనకు నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఆదాయంలో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. పోటీ పరీక్షలు సిద్ధమయ్యే వారికి ఇది చాలా మంచి సమయము. తులారాశి వారు. తులారాశి వారికి కూడా ఈ యొక్క సంచారం విపరీతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. శుక్రుడు ఉదయించడం వల్ల తులారాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా తులారాశి వారు నిలదొక్కుంటారు. ఇది చాలా మంచి సమయము. వర్తక వ్యాపారం చేసేటువంటి వ్యక్తులకి ఈ సమయంలో లాభాలు చేకూరుతాయి. ఉద్యోగాలు చేసేవారికి ఉన్నతాధికారులు, సహోద్యోగుల మద్దతు లభిస్తుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. శుక్రుడి ప్రభావంతో కుటుంబ జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో మంచి కాన్ఫిడెన్స్తో రాశకులు ప్రవర్తిస్తూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.